యూట్యూబ్ లో ఎక్కడ చూసినా లేస్తే lady Aghori, lady Aghori, lady Aghori. చాలా వరకు సమర్థించారు, చాలా వరకు విమర్శిస్తూనే ఉన్నారు, సమర్థిస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. బట్ నేను మీ దగ్గరికి ఫస్ట్ అడగాలనుకుంటున్న క్వశ్చన్ ఏంటంటే, అసలు మీరెందుకు ఆ లేడీ అఘోరిని విమర్శించడానికి గల కారణం ఏంటి? మీరెందుకు విభేదిస్తున్నారు?
నేను ఆమె తప్పు అని మేము అనట్లేదమ్మా. సో నేను ఆమె మాట్లాడిన దాంట్లో కొన్ని పాయింట్స్ తీసుకున్నా. సో ఫస్ట్ ఇంటర్వ్యూలో ఆమె ఇంకా అప్పుడు ఇంకా ఫేమస్ అవ్వలేదు, ఏదో ఛానల్లో ఏ దీక్ష తీసుకున్నారు అంటే నేను రెండు దీక్షలు తీసుకున్నాను, అఘోర దీక్ష సాధు దీక్ష అనేది. సో ఓకే, ఆమె తల్లిదండ్రుల పేర్లు చెప్పడం జరిగింది. సో ఓకే, మళ్ళీ ఒక ఇంటర్వ్యూలో ఆ నేను ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకు ఆమె ఇచ్చే సమాధానం ఏంటంటే, నేను శివ నేను అఘోర మీద ఒట్టేసి చెప్తున్నాను, మాల మీద ఒట్టేసి శివ శివ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను నెల నెల సరే అవుతాను అని. సో ఒక్కొక్క ఇంటి ఇప్పుడు ఎవరైనా కానీ నేనైనా మీరెవరు ఏదైనా కానీ ఒకటి ఒకటి మాట్లాడాలనుకుంటే వంద ఇంటర్వ్యూలు ఇచ్చినా ఒకటేలాగా మాట్లాడుతుంది, ఒకటి ఇంటర్వ్యూ ఇచ్చినా ఒకటేలాగా మాట్లాడుతుంది.
మాట్లాడతారు మాట్లాడతారు
మరి ఆమె ఇన్ని ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్క కొత్త ట్విస్ట్ రావడము, కొత్త కొత్త మాట తడబడము, మీరు దొంగ అఘోరి అన దొంగ అఘోరి అనడం, ఇలాంటివన్నీ జస్ట్ జనాలు ఎంటర్టైన్ చేసుకోవడానికి మాత్రమే పనికి వస్తాయి.
విషయాలు మాట్లాడు.
కానీ మళ్ళీ నాకైతే కానీ ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్క రకంగా ఆమె మాట్లాడుతుంది. సో ఏంది ఈమె? సో నేను కూడా ఒక ట్రాన్స్జెండర్ని అమ్మ, ఆ నేను అమ్మవారి మాల వేసుకుంటాను, దీక్షలో ఉండి దీక్ష మీద ఒట్టేసి నేను అవుతానండి, నేను ఇది అని అబద్ధాలు చెప్తే మళ్ళీ దీక్షలో ఉన్న వాళ్ళు మొత్తం వచ్చి మాట్లాడరా నా మీద ఇది తప్పు అని.
అవును.
సో నేను కూడా ఇది తప్పని మాట్లాడడానికి వచ్చాను. ఆమె ఎవరైతే నాకెందుకు? సో నేను ఎంతో మందిని చూశాను, నాకే జరిగేది దొంగ బాబాలు నన్ను ఎంత మోసం చేశారో. ఆ అంటే నీకు ఏదేదో రకంగా డబ్బులు గుంజడం కానీ అలా చాలా చేస్తారు కాబట్టి నాకు అను చేదో అనుభవం అయింది కాబట్టి సో నేను వచ్చి మాట్లాడి తప్పేముందండి. సో ఆమె నేను ఎక్కడ అనట్లేదు, ఇలాంటి వేషాలు వేసుకుని మేము మస్తు మంది చూసాము, ఇలాంటి వేషాలు వేసుకుని వచ్చిన వాళ్ళు ఇది చాలా తప్పు. సో మీకు నిజంగా మీరు అఘోరాలు ఉంటే అఘోరాలు ఉండాల్సింది ఇక్కడ కాదు. సో నేను కాశీ ఆమె అడుగుతూ మీకు కూడా అడిగింది, మీరు కాశీకి వెళ్ళారా చూసారా అంటే మేము నువ్వు బాగా మాట్లాడ చూసాను, ఆమె మాట రాలేదు. అదే ప్రశ్న వేరే వాళ్ళు అడిగితే చూడలేదంటే అక్కడ పోయి చూడుపు తెలుస్తుంది అంటే. సో నేను చూసొచ్చాను ఐదు సార్లు, అసలే అఘోరాలు అక్కడ ఉండారు, కనపడరు, నకిలీ వాళ్ళు వేషాలు వేసుకొని కనపడతారు, పైసలు అడుక్కుంటారా లేదమ్మా దీవించి, నిజమా కాదా చెప్పు.
అవును,
సో కేదార్నాథ్ లో కూడా ఆ అసలైన అఘోరాలు ఉండారు, అక్కడ వేషధారణ వేసుకుని వాళ్ళు కడపాత్ర కోసం దీవించి వంద యాభై తీసుకుంటారు. సో నేను కూడా కేదార్నాథ్ వెళ్ళినప్పుడు నా విజువల్స్ లో వీడియోలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూపించి వీళ్ళు నా సంఘాలు, వీళ్ళు నా కమ్యూనిటీ అంటే ఇవన్నీ ఎందుకు?
ఇక్కడ మీరు మాట్లాడింది మాత్రం చాలా కరెక్ట్.
<laughs>
ఎక్కడ అంటే ఇప్పుడు మీ ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీని తీసుకుంటే చాలా వరకు మీలో నిజంగా ట్రాన్స్జెండర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో జోగినీలుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, శివశక్తులుగా ఎంత దేవుడి పూ దేవుడి పూజలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అమ్మవారి పూజలో ఉన్న వాళ్ళు ఉన్నారు, లేదు ఈ యుగ అంటే ఈ జనరేషన్ కి తగ్గట్టు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్ లో వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు.
శివశక్తులు కానీ అవును జనరల్
అండ్ ఇంకొంతమంది మగాళ్ళు కూడా ఆడవాళ్ళ వేషాలు వేసుకుని ట్రాఫిక్ సిగ్నల్లో
దాని గురించి నేను మాట్లాడదాం, దాని గురించి అన్ని దాని క్లా జనానికి క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే వచ్చాను నేను.
ఆహా ఆ ట్రాఫిక్ సిగ్నళ్లలో బెదిరించి డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఆ
సో ఇక్కడ మీ ఇక్కడే రెండు వర్గాలు కనిపిస్తున్నాయి, రియల్ గా కనిపించే వాళ్ళు, ఇలా కనిపించే వాళ్ళు.
అవును
సో ఇక్కడ కూడా అదే క్వశ్చన్ అందరికి స్టార్ట్ అయ్యింది.
అవును.
అఘోరి అని అని అంటున్నారు, ఆవిడ ముత్యాలమ్మ గుడి దగ్గరికి రావడాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు, పూజ చేయడాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు, ఈవెన్ నేను కూడా తప్పు పట్టట్లేదు. ఆవిడ సనాతన ధర్మం కోసం వచ్చానంటున్నారు, దాన్ని నేను కూడా తప్పు పట్టట్లేదు, ఎవ్వరూ తప్పు పట్టట్లేదు. వచ్చి ఆవిడ కొంతమంది మాట్లాడుతున్నారు, కొన్ని కొన్ని మాటలు నేను ఇంకా ముందు అడుగుతాను క్వశ్చన్స్. ఆవిడ వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వడం, పబ్లిసిటీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
సో ఇప్పుడు నాకు రోజు పది ఇరవై కాల్స్ వస్తాయమ్మా. సో అన్ని ఇంటర్వ్యూలు ఇచ్చా కానీ ఒక ఇంటర్వ్యూ ఇచ్చే బెటర్ కదా.
అవును
అది ఆ ఇంటర్వ్యూలో నీతి నిజాయితీగా ఉంటే వంద ఇంటర్వ్యూలు అవసరం లేదు, జనాలు ఆటోమేటిక్ వస్తారు.
అవును అవును
సో నేను చూడబట్టి అమ్మ అఘోరాలు, నేను చెప్తున్న కాశీకి వెళ్ళినప్పుడు అఘోరాలు ఎక్కడ రారు, వాళ్ళు జనాలకి జనాల్లో ఉండడం ఇష్టం ఉండదు.
కనపడ
సో అది అందరికి తెలిసిన విషయం, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
అవును
వాళ్ళు ఏంటంటే గాలిని ఆహారం, తపస్సుని నిద్ర అనుకుని వాళ్ళు భావిస్తూ ఉంటారు.
అవును
సో ఇది ఏంటంటే ఈమె మధ్యలో ఆ చిన్నప్పటి నుంచి వెళ్ళిపోయింది అని అంటుంది. సో ట్రాన్స్జెండర్, నేను ఆమె నేను ఒకటే చెప్తాను, ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను ట్రాన్స్జెండర్ని అండి, అవును నేను శివ నేను అమ్మవారి శివ శివరూపు పార్వతి, నేను నా జెండర్ చేంజ్ చేసుకున్నాను, అవును నేను ఇలా అఘోరం మారానంటే ఈ రోజు ఇంత పరిస్థితి వచ్చేది కాదు.
ఎవ్వరా
సో నువ్వు అక్కడ ఎన్ని అబద్ధాలు చెప్పావు, మళ్ళీ ఈ అబద్ధాలకి ఇది నిజమా కాదని అలాంటి వాళ్ళు వచ్చి రావచ్చు, మాట్లాడి తప్పేం లేదు కదా. సో మీ ఎప్పుడు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సంధ్య చెప్పినట్టు మూడు నెలల కిందట ఇంప్లాంట్ సర్జరీ లేదు, మళ్ళీ చేయించుకుంది, మళ్ళీ దీని వెనకాల ఎవరున్నారు ఏం కదా ఇదంతా ఫేకు అని చాలా మంది మాట్లాడ జరిగింది. నేనే కాదు, అఘోరాలు, సాధువులు, మహిళలు, ట్రాన్స్జెండర్స్, శివశక్తి ప్రతి ఒక్కరు ఇది తప్పు. ఒకవేళ నువ్వు నిజమైన అఘోరావి అయి ఉంటే ఫస్ట్ లోనే నువ్వు ఒక నేను హిజ్రా కమ్యూనిటీని నేను ఇట్లా ట్రాన్స్జెండర్ అని ఒప్పుకుంటే ఈ రోజు ప్రతి ఒక్కరు నీకు చేజలు కొట్టేవాళ్ళు, నువ్వేమి చేసినా గానీ అది నమ్మేవాళ్ళు. సో ఈ రోజు ఇంత గూడు పుటాన ఎందుకు, ఎవరిని ఫూల్ చేద్దామని అనేది సమాజంలో ఉండిపోయింది అనమాట.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టు అంతా కరెక్ట్ గానే ఉంది. చాలా వరకు ఆవిడ ఇంటర్వ్యూస్ చూసుకుంటే దగ్గర దగ్గరగా ఎన్ని ఛానల్స్ కి ఇచ్చారో మనకు కూడా లెక్కలేదు. అది చిన్న ఛానల్.
ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మన అదే ఒక్క ఛానల్ ఇస్తే చాలు, ఇవ్వాల్సిన అవసరం ఆమెకి ఏముంది అంటే ఆమె ఫేమస్ అవ్వడానికి అవ్వాలని ఆశ ఉంది కదా, మళ్ళీ అఘోరాలకి ఎక్కడ ఆశలు ఉంటాయా?
ఆ
ఆ మళ్ళీ ఇది చాలా తప్పు కదా మరి.
అవును. సో చాలా వరకు ఇంటర్వ్యూస్ ఇచ్చుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క ఒక ఛానల్లోనేమో నాకు గుడి కట్టండి అని అంటున్నారు, ఇంకొక ఛానల్లోనేమో కారు విషయం అడిగితేనేమో నాకు ఎవరో భక్తుడు సమర్పించారు అని అన్నారు.
ఉమ్.
ఇంకొక ఛానల్లో బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరో ఇచ్చారు అని అని అన్నారు. ఇంకొక ఇంకొక దాంట్లోకి వచ్చేసేసరికి ఆ లిప్స్టిక్ మీరు ఎందుకు యూజ్ చేస్తున్నారు అంటే ఒక భక్తురాలు నాకు ఇచ్చింది లిప్స్టిక్, అందువల్ల నేను పెట్టుకుంటున్నాను అన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఒక భక్తుడు కారిస్తే ఒక భక్తుడు కారిచ్చాడు, ఓకే, ఒక భక్తురాలు మీకు లిప్స్టిక్ ఇచ్చింది. నాకు తెలిసినంత వరకు ఎక్కడైనా ఆ ఎవరైనా నిజమైన భక్తి కలిగి ఉన్న వాళ్ళు, భక్తులు ఎవరైనా సరే పూలనో పళ్ళనో కుంకుమనో చీరనో జాకెట్ అనో అలా ఇస్తారు. నాకు తెలిసి అమ్మవారి రూపాన్ని ఎవరైనా అలానే ఇస్తారు. నేనైతే ఇప్పుడు నేను మీ భక్తురాలు అయినప్పుడు నేను వచ్చి మీకు లిప్స్టిక్ లేకపోతే I లైనరో I షేడరో నేనైతే తెచ్చివ్వను కదా. ఆధునిక ధర్మంలోకి వెళ్ళిపోయినా అంటే మన ఎంత ఆధునిక యుగంలో ఉన్న ఈ జనరేషన్ ఎంత ఫాస్ట్ గా ఉన్నా నేనైతే సనాతన ధర్మాన్ని ఆచార వ్యవహారాలను అయితే ఇప్పుడు తీసుకెళ్ళాం కదా.
ఉమ్.
చాలా వరకు మనం ఇవ్వాల్సిందే ఇస్తాం.
అవును.
ఇప్పటికైతే దేవుడికి ఏమి ఇచ్చుకున్నా అదే ఇస్తాం. ఆవిడ అదొక మాట చెప్పారు, ఏంటి లిప్స్టిక్ ఇచ్చారు నేను వాడుతున్నాను అని. వాళ్ళు ఇవ్వడం పోని వాళ్ళు ఇచ్చారు, మీరు ఎలా వాడుతున్నారు? వాటన్నిటికీ మీరు అతీతం కదా, మీరు వాటిని తిరస్కరించి ఉండాల్సింది, తిరస్కరించలేదు. అక్కడ అదొక విషయం. అండ్ లిప్స్టిక్ ఇస్తారు అనే మాటని నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను. ఎవరో ఒక ఆవిడ భక్తురాలు లిప్స్టిక్ ఇస్తే అది వాడుతున్నాను అన్నారు. మరి ఇప్పుడు అదే మనుషులు వచ్చి అదే వాళ్ళు వచ్చి ఒక చీర ఇస్తాను అంటే మీరు కట్టుకుంటారా? ఒక జాకెట్ ఇస్తా అంటే మీరు వేసుకుంటారా?
సో మీరు అడిగిన దాని మీరు అడిగింది చాలా బాగుందమ్మా. సో చూసాను, నీ ఇంటర్వ్యూలో నేను చూసాను. సో ఆ మాట అడిగినప్పుడు లిప్స్టిక్ వేసుకుంటారంట, ఆమె ఏమంటుంది, అమ్మవారి అలంకరణ.
ఆ
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె క్లారిటీని ఆమెకినే లేదు, నిజంగా చెప్తున్నాను.
ఉమ్ ఉమ్
ఒక క్లారిటీ ఉన్న మనిషి కానీ ఉంటే తప్పకుండా దానికి అదే నేను అఘోర దీక్ష అఘోర దీక్ష నేను ఉంటే బరబ్బరగా నేను సమాధానం చెప్పేదాన్ని.
ఉమ్
ఎక్కడైనా కానీ అఘోర దీక్షను సాధు దీక్ష రెండు ఒకేసారి తీసుకోరు. ఓ దీన్ని దీన్నే నాగసాధు అంటే చాలా కఠినమైన దీక్ష.
ఉమ్
మళ్ళీ ఈమె అమ్మవారు కూడా దీక్ష అంటుంది, మళ్ళీ లిప్టిక్ ఎందుకంటే ఆమె వెండి కడియాలు కానీ. సో ఏంటంటే జనాలు దీని ఒక వింతగా ప్రశ్న మిగిలిపోయింది, ఏంటి ఇది, ఎక్క ఎక్కడి నుంచి ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా తెలంగాణలో? మళ్ళీ తెలంగాణలో ముత్యాలమ్మ గుడి అంత అంత జరుగుతున్నప్పుడు జనాలు దీన్ని పట్టించుకోవాలి, వాడు ధ్వంసం చేసినాడు వాన లాక్కుని వచ్చి వాని శిక్ష చేయాలి, మేము అదే పోరాడుతున్నాము. ఆ అది వదిలిపెట్టి అఘోర అఘోర తగ్గింది, అఘోర తుమ్మింది, అఘోర పారిపోయింది, అఘోర వచ్చింది, ఏంటంటే అసలుకి ఆ చిన్న పిల్ల చిన్న పిల్లలు చిన్న పిల్లల మీద రేపులు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళని ఈ రేపులు చేసిన వాళ్ళని శిక్షించండి, సమాజం పనికొచ్చి పనులు చెయ్యండి.
ఉమ్
ఆ అఘోర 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 ఈరోజు ఏమైంది?
ఉమ్
ఫేక్ అని తెలిసిందా నిజమని తెలిసిందా ఒక క్లారిటీ రావట్లేదు. మేము వచ్చి మాట్లాడుతున్నాం.
ఉమ్.
సో ఇంకో పాయింట్ అంటే గుడి గుడి ఎందుకు కడతారు, గుడి ఎవరికి కడతారు, గుడి ఎందుకు కడతారు? సో నేనే ఉన్నా, మళ్ళీ నాకు గుడి కడతారా? నేను నేను లైవ్ లో ఉండగానే మహిమలు చూపిస్తా, మళ్ళీ నిజం అంటాను, మళ్ళీ నా నా నాకు తెలిసిన భక్తులు కూడా ఉంటారు, మళ్ళీ నాకు కూడా గుడి కట్టాలి కదా.
ఉమ్.